హలో అండి అందరికీ, నేనైతే ఈరోజు సండే స్పెషల్గా వెజిటేరియన్ బైట్ అంటే NON-VEG కానీ నాన్ వెజ్తో అయితే బిర్యానీ చేయబోతున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరైతే NON-VEG తినను, చికెన్ తినను, ప్రోటీన్స్ ఎక్కువ లేను అనుకున్న వాళ్ళందరికీ కూడా ఇది ఫుల్ ప్రోటీన్ ఉంటుంది. జనరల్గా చాలామంది చికెన్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది అంటారు కదా, సో చికెన్ అలవాటు లేని వాళ్ళు, తినడం ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా సరే ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. మంచి ప్రోటీన్ అయితే మన బాడీకి అయితే దొరుకుతుంది అనమాట. సో ఫస్ట్ దీన్ని ఓపెన్ చేయడంతో ఇలా కనిపిస్తుంది. సో దీన్ని అయితే మనం పీసెస్ లాగా అయితే కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకొని నీట్గా అయితే క్లీన్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని అయితే మనము డీప్ ఫ్రై చేయాలి. దానికంటే ముందు ఫస్ట్ బాస్మతి రైస్ అయితే ఇలా త్రీ అవర్స్ నేను నానబెట్టుకుని పెట్టుకున్నాను. దీన్ని అయితే మనం హాఫ్ బాయిల్ అంటే ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయితే కుక్ చేసుకోవాలి. కావాలంటే మీరు నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. సో నాకు బాస్మతి రైస్ అవైలబుల్ ఉంది, తీసుకున్నాను అనమాట. సిక్స్టీ పర్సెంట్ ఇలా ఉడికాక దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఒక ప్యాన్లో ఆయిల్ అయితే పెట్టుకోండి. కొంచెం ఎక్కువగానే ఆయిల్ పడుతుంది అనమాట, ఎందుకంటే ఇది మొత్తం కూడా మనకి ఫ్రైడ్ అయిపోవాలి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా పోయేంత వరకు దీన్ని అయితే డీప్ ఫ్రై లాగా చేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ ఎక్కువగానే యూజ్ చేసుకోండి. ఇలా వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి దిలేదాకా ఫ్రై చేసుకుని పక్కకైతే పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకో ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకొని మనం బిర్యానీకి అయితే ఏమేమైతే యూజ్ చేస్తామో ఆ మసాలాలని కూడా ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేయాలన్నమాట. ఇవి కొంచెం వేడయ్యాక దీంట్లో మిర్చి అండ్ ఉల్లిపాయలు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకుని పెట్టుకోవాలి.
ఇవి కూడా అన్నీ ఫ్రై అయిపోయాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోయేంత అయితే వేసుకోండి. సో ఇదంతా కూడా మళ్ళీ పచ్చివాసన పోయేదాకా కూడా ఫ్రై చేసుకొని దీంట్లో కొంచెం పసుపు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. కలుపుకున్నాక ఇందులో మనకి పుదీనా అండ్ కొత్తిమీర కలుపుకొని వేసుకోవాలి. ఇది కూడా కొంచెం ఆయిల్లో వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే అందుకనే అలా వేసాను అనమాట. సో తర్వాత ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యి దగ్గరకు వచ్చేసాక దీంట్లో మనం ఫ్రై చేసుకున్న పీసెస్ అయితే ఏవైతే ఉన్నాయో వాటిని అయితే వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని మంచిగా కలుపుకొని పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలానే కలుపుతూ ఉండాలి, మనకు అడుగంటకుండా ఉంటుంది అండ్ స్పైసెస్ కూడా సరిగ్గా పడతాయి అన్నమాట. దీని తర్వాత కొంచెం కారం అంటే రుచికి సరిపోయేంత కారం వేసుకోండి అండ్ తర్వాత రుచికి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకోండి. మళ్ళీ ఒకసారి కలుపుకొని దగ్గరకు అయ్యేదాకా చూసుకోవాలన్నమాట. సో కలుపుతూనే ఉండండి, ఎందుకంటే మనకు అడగంటకుండా ఉండాలి కాబట్టి ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. సో ఎంత కలిపి దగ్గరకు వచ్చేసాక కొంచెం మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. మనకి కారం ఏదైతే ఉందో అది పట్టేంతవరకు కూడా మూత పెట్టి అయితే కవర్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం పెరుగు అండి, నేనైతే ఒక ఒక కప్పు తీసుకున్నాను. ఇదైతే తీసుకొని దీన్ని కూడా మంచిగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని కాసేపు అయితే మగ్గనివ్వాలి. దీంట్లో అయితే వాటర్ ఆప్షనల్ అండి. నేనైతే కొంచెం అడుగంటుందని కొన్ని వాటర్ అయితే పోసాను అనమాట. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే పైన వాటర్ పెట్టుకున్నా సరిపోతుంది. సో చూడండి, ఇలా అన్నీ కూడా వేసాక దీంట్లోకి ఇప్పుడు మనం మసాలాలు అయితే వేసుకుందాము. ఇందులోకి వచ్చేసి నేను ధనియాల powder, garam masala powder and biryani powder అయితే వేసుకున్నాను. తర్వాత నేనైతే ఇలా రైస్ అయితే కలుపుకున్నాను అనమాట. సో మర్చిపోయాను ఇంకోటి ఏంటంటే నేను ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి, సో దాన్ని నేను షూట్ చేయడం మర్చిపోయాను. సో అవి కూడా నేను మధ్యలో వేసేసాను అనమాట. సో అది కూడా వేసుకొని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అందుకనే. సో ఇవి కూడా వేసుకొని రైస్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని పుదీనా అండ్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయడం అసలు మర్చిపోకండి.